హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. చాలా హ్యాపీగా ఉంది నాకు ఫుల్ మార్క్స్ వేసినందుకు అందరూ. అండ్ టికెట్స్ డబ్బులు ఇవ్వాల్సిన వెనక్కి ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా నాకు మెసేజెస్ ఫుల్గా వస్తున్నాయి. ప్రీ రిలీజ్లో చెప్పాను టికెట్ డబ్బులు ఇచ్చేస్తా వెనక్కి ఎవరికైనా నచ్చకపోతే అని. చాలా లైక్ ఎన్నో మెసేజెస్ వస్తున్నాయి. నా ఇన్స్టాగ్రామ్ డిఎం మొత్తం ఫుల్. ఈరోజు అన్నీ చూసుకోలేకపోయాను మొత్తం, బట్ చూసినంత వరకు చూశాను. రేపు కొంచెం ఖాళీ ఉంటా అనుకుంటున్నాను. అన్నీ పక్కన పెట్టి మాట ఇచ్చా కాబట్టి కూర్చొని అన్నీ చూస్తా. వచ్చినంత వాటిలో ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ పాజిటివ్ ఉంటే ఒక ఫైవ్ పర్సెంట్ అందరికి నచ్చాలని రూల్ లేదు కాబట్టి పెట్టారు. టికెట్ ఏం లేదు, జస్ట్ మెసేజ్ పెట్టారు సినిమా చూశాను బాగాలేదు అని. అయితే రెస్పాండ్ అయ్యి ఆ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి మీ నేను అడిగినట్టుగా చెప్పినట్లుగా స్టేజ్ మీద మీ టికెట్ ఫోటో పెట్టండి అండ్ వీడియో ప్రూఫ్ పెట్టండి చెప్ప స్టేజ్ మీద చెప్పా కదా. అంటే ఎట్లా ఎట్లా చెప్పారంటే ఆ సినిమా చూశాను నాకు తీసుకోలేదు వెళ్ళిపోయాను అని చెప్పి అంత లైక్ నాన్ సెన్స్ టాక్స్ అవన్నీ. ఆ ఫైవ్ పర్సెంట్ కూడా ఆ ఫైవ్ పర్సెంట్లో జెన్యున్ లేరు. So I'm very happy. నా మాట పైన నేను ఉండడానికి కూడా నాకు చాలా ఈజీగా ఉంది. చూసినంత వరకు యునానిమస్గా it's all super hit అని చెప్పారు. I'm very happy for that. మేము తీసింది ఈ సినిమా కూడా కేవలం what all I can do and I can do very well అని చూపించుకోవడం కోసం. అండ్ అది every one no I mean negative లేదు రివ్యూస్ పరంగా కానీ, సినిమా నాకు చుట్టుపక్కల నాకు చెప్పే వాళ్ళందరూ కూడా నా friends, family, everybody is very proud of me and happy for that. I'm very happy. ఒక్క కలెక్షన్స్ ఒకటే నాకు కొంచెం అనిపిస్తుంది, ఇంకా వస్తే అది ఒకటే నేను కొంచెం యాక్చువల్గా కొంచెం దాని గురించి I'm not liking the collections part, but everything else is happy. ఎందుకంటే సినిమా బాగుంది అని అంటున్నారు చూసినంత వరకు, బట్ సినిమా థియేటర్కి వచ్చి ఇంకా ఎక్కువగా చూస్తారని ఇప్పుడు టాక్ వచ్చింది కాబట్టి రేపు ఎల్లుండి చూస్తారని నేను అనుకుంటున్నా. బట్ యా చాలా I have heard loud and clear that from next movies I need to do concept wise, but we knew it. Concept కంటే కూడా అన్ని మిక్స్ అయ్యి ఈ ఒక్క సినిమాలో ఉండి ఫస్ట్ ఇలా చూపిస్తే తర్వాత నేను ఒక సందీప్ రెడ్డి వంగ లాంటి డైరెక్టర్స్ ఈ నెక్స్ట్ రాబోయే నెక్స్ట్ నెక్స్ట్ రాజమౌళి, నెక్స్ట్ సందీప్ రెడ్డి వంగ వాళ్ళు ఆ టాలెంట్ ఉన్న పర్సన్స్ ఈ సినిమాని చూసి కరెక్ట్గా నన్ను వాడుకోగలుగుతారని చెప్పడం కోసం ఈ సినిమా తీసాను నేను మేము. అండ్ అది హండ్రెడ్ పర్సెంట్ రీచ్ వెళ్ళింది. సో నెక్స్ట్ నుంచి ఇంకా ఇలా కమర్షియల్ సినిమాస్ నావి రావు, only very concept based and unique and ఇంకా డైరెక్ట్ అంత హాలీవుడ్ రేంజ్ నెక్స్ట్. ఇది ఇలా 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 అసలు ఈ కమర్షియల్ టచ్ అయ్యాను నేను, ఫిక్స్ అయ్యాను. So thank you for everything. I hope collections improve tomorrow, today, tomorrow and day after, because యునానిమస్గా reviews పరంగా కానీ అండ్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ నుంచి పెద్ద పెద్ద మా ఫాదర్ కాల్ చేస్తున్నారు, కంగ్రాట్స్ చెప్తున్నారు. దానికి కూడా చాలా చాలా హ్యాపీ.
Yeah, hit hit is hit, end of the day collections are not. So yeah, అది కూడా ఇంప్రూవ్ అవుతుంది అవుతుంది కదా డాడీ, అవుతుంది. యా, అదొక్కటే అదొక్కటే నాకు కొంచెం అనిపిస్తుంది. మిగతా అంతా వెరీ హ్యాపీ reviews పరంగా కానీ హిట్ పరంగా కానీ.
Thank you so much for your support. మీరు ఎంతో సపోర్ట్ చేశారు ఈ సినిమాకి. ఈరోజు thanks మీట్లో మొట్టమొదటి thanks మీకే చెప్పుకోవాలి. ఈరోజు మొత్తం ఎక్కడెక్కడైతే సినిమా రిలీజ్ అయిందో, ఎవరెవరైతే చూశారో అందరు కూడా యునానిమస్గా సినిమా చాలా బాగుంది, చంద్రహాస్ చాలా బాగా చేశాడు, ఫస్ట్ మూవీలా కాకుండా చాలా అద్భుతంగా చేశాడని చాలా పాజిటివ్ టాక్ ఇచ్చారు. అది మామూలు ఎనర్జీ కాదండి మాకు ఈ సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టినందుకు. Thank you so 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 much. And ఈ సినిమా thanks మీట్లో మొట్టమొదటిగా మీడియా వారికి అండ్ థియేటర్కి వచ్చి చూసిన ప్రేక్షకులకి, రేపు ఎల్లుండి అంటే శని ఆదివారాలు, అంటే ఆదివారము నెక్స్ట్ వస్తుంది, ఇవాళ రేపు ఈ రెండు రోజులు మా కోసం థియేటర్కి వచ్చి చూడబోయే ప్రేక్షకులకి అందరికీ కూడా thank you so much. ఎందుకంటే ఇంత పాజిటివ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మేము చూస్తున్న సంఖ్యలు కరెక్ట్ కాదనిపించింది. ఆ సంఖ్యలు పెంచాల్సిన బాధ్యత, సంఖ్యాబలం పెంచాల్సిన బాధ్యత మమ్మల్ని అందరినీ ఆదరించే దీవించే ఆడియన్స్దే. డెఫినెట్గా రేపటి నుంచి ఇంకా బాగుంటాయని అనుకుంటున్నాం collections. Whatever it is, we are very happy అండి. మేము ఏదైతే అనుకున్నామో అది రీచ్ అయ్యాము ఈ సినిమా ద్వారా. అంటే బాబు అన్నీ చేయగలడు, చంద్రహాస్ బాగా చేస్తాడు యాక్టింగ్, అందరికీ నచ్చేలా చేస్తాడు అనేది చెప్పాలనుకున్నాము. అది హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయ్యాము. అండ్ మీడియా పీపుల్ ఇక్కడ వరకు మమ్మల్ని ఎంతో కోఆపరేట్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. Thank you so much. And reviews ఇచ్చిన వారందరికీ కూడా చాలా చాలా thanks అండి. నేను ఇంతవరకు మరి నా దగ్గరికి రాలేదా అసలు లేవా తెలియదు, ఒక్క నెగిటివ్ review కూడా చూడలేదు. I'm so happy. అన్ని పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి, చాలా సంతోషం. సో ఇలాగే ఈ సినిమాని ఇంకొక వారం రెండు వారాలు ముందుకు తీసుకెళ్లాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీ అందరికీ thanks చెప్తున్నానండి. Thank you so much. ఈ సినిమా ఇంత బాగా వెళ్ళడానికి ఇక్కడ ఇంత ఇంతకుముందు ఎప్పుడు మీరు మా ప్రెస్ మీట్లలో చూడని ఒక ముఖ్యమైన వ్యక్తి ఉన్నాడు, మ్యూజిక్ డైరెక్టర్ అశ్విన్. అశ్విన్ హేమంత్కి చాలా ఫస్ట్ మార్క్స్ పడ్డాయి. Congrats darling, super, thank you so much. And director గారికి కూడా చాలా మంచి స్క్రిప్ట్ చేశాడని పేరు వచ్చింది. Thank you director గారు. And all the heroines, you got very good name and fame. And of course Chandrahas hundred marks కొట్టేశాడు. Thank you.